సుట్టా గిట్టా కాదు, సిగరెట్ కాల్చుకోండి.
మరి సిరిగిట్ట అంటే అబ్బా
సిగరెట్ గోల్డ్ ఫ్యాక్టర్ ఫింగ్. సిగరెట్ అంతా తెలుపు, శివార్ణ ఎరుపు.
చీపాడు.
నోట్లో పెట్టండి, నాలుగు దమ్ములు కొట్టండి, నచ్చితే ఉంచుకోండి, నచ్చకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయండి.
ఎందుకండి ఇంత ప్రవచనం చెప్తారు? నా చేతికి వచ్చిన తర్వాత నలకుండా చిక్కకుండా జరుగుద్దా? నేను నలిపానంటే మీకు పని చేయదు.
ఒక పని చేయండి,
అంచేత మీ చేతితో డబ్బులు ఇస్తే సిగ్గుమాలింది కొనుక్కుంటాను, నాకు కావాల్సింది.
అయితే ఒక పని చేయండి, డబ్బులు ఇస్తాను కొనేసుకోండి.
ఇవ్వండి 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 ఇవ్వండి, తీయండి తీయండి.
ఆగండి ఆగండి ఆగండి,
ఎంత ఇస్తారు?
ఇస్తాను, ఎంత చేతికొస్తే అంతే.
తీయండి.
తీస్తాను, ఆగండి.
తీయండి తీయండి తీయండి. ఏంటి అలా లాగుతున్నారేమిటి? పళ్ళు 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 రాలిపోతాయి, పళ్ళు ఊడిపోతాయి. ఎందుకండి అలా లాగుతారు?
అది కదండి, ఇది ఒకటా రెండా అని అర్థం అవ్వక
పళ్ళు రాలిపోతాయి. ఏమిటి లాగడం ఏమిటి? అమ్మ నాయన, అది ప్రభుత్వం వారు పెట్టించిన ఒక్క గాడి ఒక్క రూపాయి ఇలా దయచేయండి బాబు.
నిజంగా అంతేనంటారు, అంతేనంటారు బాబు.
ఒకటేనండి, దయచేయండి. రెండులా కనిపిస్తున్న ఒక్కటి ఒకటే.
ఒకటే రెండా? ఒకటేనా?
దయచేయండి దయచేయండి, త్వరగా వేయండి వెయ్యండి.
అయితే అలాగే అలాగే అలాగే.
దీనికి 100, నాకు 100, బాబుగారి రతనాల చేత రూపాయి.
దీని బొంద లత్తప్ప, నీకు రూపాయి ఇచ్చాను.
బాబు బాబుగారు రూపాయి ఇచ్చారండి, రతనాల చేత్తో రూపాయి. ఆహా, బోని బాగుందండి.
ఆగండి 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 ఆగండి.
ఏమి ఇంతసేపు నేను ఆగలేనండి.
పాతగాజువాక జంక్షన్ నుండి ఎల్వి నగర్కి రిక్షా వాడికి ఇచ్చింది రూపాయిన్నర. ఎల్వి నగర్లో శ్రీహరికి ఇచ్చింది, శ్రీహరి పాపకి ఇచ్చింది రూపాయి. అమ్మో, అంటే వెరసి 2.5.
ఆహా బాబు ఏంటి
అంటే ఈ వినాయక పండగ నాకు 2.5 దండగా.
బాబు ఏం రాసుకుంటున్నారు?
అబ్బాయి ఏం లేదండి, అదే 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 రామకోటి రామకోటి
ఏమిటి రాస్తున్నారో చెప్పారు కాదు. అనంతమైన ఈ కామకోటకు వచ్చి రామకోట రాయడం ఏమిటి చెప్పండి?
కాదండి. ఉద్దేశం మంచిదై ఉండాలి కానీ ప్రదేశం ఏమైతే ఏముంది చెప్పండి.
మనం ఏం చెప్పగలం?
ఎక్కడైనా రాయొచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు.
రాసుకోండి రాసుకోండి. బాబుగారి చేత రూపాయి,
ఏమండి, మీకు రూపాయి ఇచ్చాను,
రూపాయి ఇచ్చాను రూపాయి ఇచ్చానని నిజాలు చెప్తాడేంటి?
ఒక పని చేయండి.
వీడి దగ్గర బోల్డు డబ్బులు లాగాల్సి ఉంటే రూపాయి రూపాయి అని చెప్తున్నా.
అలా కాదండి, ఆ రూపాయి 4 భాగాలు చేసి అందులో ఒక పావలా మీ చిన్నమ్మాయి చిత్రకిచ్చి వేరుశనక్కాయలు కొనుక్కొని కొట్టుకొని తింటూ గుమ్మ.
చెప్పండి, దేనికి ఇవ్వాలి? ఏమండి ఆగండి, మా చిన్నమ్మాయి చిత్ర చెనక్కాయలు తింటుందా?
మరి గడ్డి తింటదా?
అమ్మ గడ్డి తినిపిస్తారా మా చిత్రతోటి? చూడండి, మా చిన్నమ్మాయి చిత్ర జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, ఫటాఫట్ అల్లుడు గారు ధైర్యవంతులే. ఏమండి ఏమండి?
ఫటాఫట్ అంటున్నారు. ఆడెవడొచ్చాడు, ఇప్పుడు రౌడీ ముండా కొడుకు.
రౌడీ కాదండి, ఫటాఫట్ కొత్త రకం పప్పు.
కొత్త రకం పప్పా?
అవునండి.
ఎక్కడ దొరుకుద్ది?
ఇంకా మన రాష్ట్రానికి రాలేదు, పక్క రాష్ట్రమైన తమిళనాడు, కేరళ, తెలంగాణ వరకు వచ్చేసిందండి.
ఏంటి కేరళ తమిళనాడులో దొరుకుతుందా? ఏమండి అంటే ఈ మొండ కేరళ తమిళనాడులో కూడా ఖాతాలు ఉన్నాయన్నమాట.
హాయ్.
సరేనండి, ఎక్కడో దొరికి పప్పుల్ని ఇమ్మంటే మేము ఎట్లా తెచ్చి ఇవ్వగలం? మా కొట్లో దొరికి పప్పుల్ని అడగండి, డౌట్ లేకుండా పంపిస్తాం.
అయితే మీ దగ్గర కిరాణా వ్యాపారాలు అన్నీ ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయండి.
4 వస్తువులు ఉన్నాయి, రాసుకోండి రాసుకోండి రాసుకోండి, త్వరగా రాయండి.
చెప్పండి చెప్పండి. ఆగండి ఆగండి.
ఏమి?
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ హరిగాథ. శ్రీరస్తు శుభమస్తు విఘ్నమస్తు. అది ఇందాకే పెట్టియాలి. సరే కానీ ఎవరిని జామీన్ పెట్టమంటారు?
జామీన్ ఎవరిని పెట్టమని నన్ను అడుగుతారు ఏమిటండి?
కాదు, వెంకటేశ్వర గారిని పెట్టేద్దామేంటి? వెంకటేశ్వరరావు గారిని పొల్లగా ఆయన పెట్టేద్దామా?
పెట్టండి. ఎవరిని?
అగో టీ తాగుతున్నారు, టీ తాగుతున్నారు కొట్లో.
అతన్ని పెట్టండి. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి ఫ్రీగా ఆయన వ్యాపారం జరుగుతుంది, మీ వ్యాపారం జరుగుతుంది, మా వ్యాపారం కూడా జరుగుతుంది.
బాబు చూసుకోండి, మొండ అసలే మంచిది కాదు.
ఏయ్, భాషణం బాగోవాలండి, రాసుకోండి.
చెప్పండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అది ఇందాకే రాసేసాం.
పసుపు రూపాయి.
పా సు పూ.
పసుపు ఏంటి పాకు కూడా దీర్ఘం పెట్టారేంటి బాబు? అన్నిటికీ దీర్ఘాలు పెట్టకండి. పసుపు దీర్ఘాలు తీసేయండి అంతే.
పసుపు అని రాయాలి. పసుపు. ఎంత రూపాయి.
రూపాయిది రూకు దీర్ఘ
ఏమండి మీరు ఏదో మొగమాటం పడుతున్నట్టున్నారు. అస్సలు మొగమాటం పడొద్దు.
అస్సలు.
ఇవాళ నేను మీ అల్లుణ్ణి, మీరు నా అత్తగారు.
ఆహా, అత్తగారు
అల్లుడి దగ్గర అత్తగారు మొగమాటం పడకూడదు.
పడకూడదండి.
పసుపు కుంకుమ చెప్పండి.
కుంకుమ అర్ధ రూపాయిది
ఇందాక ఎల్వీ నగర్ వచ్చినప్పుడు ఎవరో అన్నారు, శ్రీ గారు చాలా అమాయకురు, తెలివైంది, గొడుసైంది, శాంతం నాకించేస్తుంది అన్నారు. కానీ ముండ ఒట్టి జడ్డి ముండ, లేదా అర్ధ రూపాయి కుంకుమ.
అంతేనా? పసుపు అంటే ముఖం అంతా రాసుకుంటాం, కుంకుమ అంటే ఈ మాత్రమే కదా పెట్టుకుంటాం, సరిపోద్దండి.
చెప్పండి చెప్పండి.
అగరత్తులు పంపించండి,
పొడవయ్యా పొట్టియ్యా
బాగా పొడువుగా ఉండాలి, రాత్రంతా వెలుగుతూ ఉండాలి
బాబు? ఎల్వీ నగర్లో పొడవటి అంటే దొరుకుతాయి
బాబు. అగరత్తులు రాయండి.
అగరత్తులు పొడవి ముద్దా బిల్ల.
కర్పూరం ముద్ద పంపించండి.
అవునులేండి, బిల్లలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఇంకా ముద్దతో.
సరే.
బాబు సాంబ్రాణి పంపించండి.
అవునవును, పని అంత పొగేసు.
ఆగండి, ధూపం దీపం నైవేద్యం పెట్టాలి కదండి.
మరి నేనదే చెప్తున్నానండి.
మరి పని అయిపోయిన తర్వాత అంటారు.
చెప్పండి.
చూడండి, మధ్య మధ్యలో ఆపకండి. పసుపు రూపాయి రాసారా లేదు చూడండి.
రాశానండి. రాస. పసుపు రూపాయి, అర్ధ రూపాయి, పొడుగు, ముద్ద సాంబ్రాణి,
పసుపు రూపాయి, కుంకుమ రూపాయి, అగరత్తులు పొడుగువి, ఆర్త కర్పూరం, తర్వాత సాంబ్రాణి, అరబస్తా జీడిపప్పు. సగం చచ్చాడు ఈ కొట్టుడు. లేకపోతే చిన్న అమ్మాయికి గడ్డి పెడతాడు వీడు. వీడికి శాంతం నాకించకపోతాడు. అల్లుడు గారు జీడిపప్పు
జీడిపప్పు గుండె బద్ద.
అది చీచీ చీచీ, బద్దపప్పు ఎవరో తింటాం లేదండి, గుండు పప్పు పంపించండి.
అవునండి, గుండె అయితేనే మొండలకు నిండుగా ఉంటుంది.
అరబస్తా జీడిపప్పు
అరబస్తా జీడిపప్పు.
50 కేజీలు.
ఏం చేసుకుంటారు?
ఏం చేసుకుంటాం? బాగా అడిగారు. గుప్పిడి జీడిపప్పు తీసేయాలని నేతల. ఒరే నెయ్యి డబ్బాలు ఉన్నాయరా? అయిపోయా. 20 నెయ్యి డబ్బాలు రాయండి. అల్లుడు గారు అమ్మాయి సిద్ధంగా ఉందండి. అల్లుడు గారు ఇలా రండి, అమ్మాయి సిద్ధంగా ఉంది.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
శ్రీహరి ఇంట్లో ఉన్నారండి.
మరి బత్తాలు బత్తాలు జీడిపప్పు ఇలా నెయ్యి డబ్బాలు వినబడుతున్నాయి.
ఏమండి, గుప్పెడి జీడిపప్పు ఆ నేతిలో వేసి ఉప్పు కారం పెట్టి మీ బోటి వారి ముందు పెడితే ఠక్ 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 అని తింటారనమాట.
అంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నమాట.
చూడండి,
ఏంటి కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయండి.
ఆగండి.
చెప్పండి.
బస్తా బాదం పప్పు రాసారా? బస్తన్నర పిస్తా,
పిస్తా.
3 బస్తాలు పంచదార, 70 కేజీలు కందిపప్పు.
ఆగండి ఆగండి. 3 బస్తాలు పంచదార కాదు, 3 బస్తాలు ఎన్ని రోజులు వస్తుంది ఏంటి?
అంతే రాసారా? సర్దుకొని వాడుకుంటామండి,
అది ఎన్ని రోజులు వస్తుంది?
వారంలో అయిపోద్దండి.
అవ్వా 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 అవ్వా.
వారంలో అయిపోదు.
ఏంటి 3 బస్తాలు పంచదార వారం రోజుల్లో అయిపోద్దా?
మరి సర్దుకొని వాడితే.
ఈ కాదు, తింటారా లేకపోతే ఎవరికైనా అమ్ముకుంటారా?
లేదండి, మా ఇంటికి వచ్చేవాళ్ళు ఎంతమంది, పోయేవాళ్ళు ఎంతమంది, వాళ్ళందరికీ ఆ మాత్రం పానీయాలు అందించొద్దు
అంటే సప్లైలు మావిని, మర్యాదలు మీవినా?
మరే.
మొండకానా.
అయ్య బాబు మళ్ళీ
సరే కానీ, సరే కానీ
మర్యాద మర్యాద
మర్యాదే
మర్యాద
మాకు తెలుసు మర్యాద.
3 బస్తాలు పంచదార రాశారా?
రాశాం.
కందిపప్పు ఒక 70 కేజీలు రాయండి.
రాస్తామా సస్తామా చెప్పండి. కందిపప్పు, మినపప్పు 80 కేజీలు,
మినప్పప్పు ఒక 80 కేజీలు రాయండి. తర్వాత గసగసాలు ఒక 500 రాయండి.
గసగసాలు కూడా 500అట.
ఆకుకూరలు చూసారు, తోటకూర
అయ్యి కూడానా? ఏ మీ దగ్గర లేవా మీ పెరట్లో?
లేవండి, పెరట్లో ఆకుకూరలు ఎండిపోయాయి, వర్షాలకి ఎండిపోయాయి. తోటకూర ఓ 3 మోపులు, గోంగూర ఓ 30 మోపులు, చుక్కకూర ఒక 100 కట్టలు, అవన్నీ రాసి పంపించండి.
3 30 కంద కట్టలు. అంతా బాగానే ఉందండి, కాకపోతే అసలు మరిచిపోయారు.
ఏంటండి అది? ఏం పప్పు అండి అది?
మొండకు గొప్ప ఉత్సాహంగా ఉంది.
ఏం పప్పు అండి అది? ఎక్కడ దొరుకుతుంది?
ఎక్కువ అక్కర్లేదు, 100 గ్రాములు అయితే సరిపోద్ది.
ఖరీదు ఎంత ఉంటుంది? ఖరీదు ఎంత ఉంటుంది?
ఖరీదుతో పనే ఉందండి, సప్లై చేసేది మేమైతేని.
అయితే ఎంత ఎక్కడ దొరుకుతుందో
ఎక్కడ పడితే అక్కడే దొరుకుద్ది.
అది పంపించండి.
టపా పప్పు అని,
పోస్ట్లో వస్తుందా?
గన్నేరు పప్పు ఏమంటావు కదా.
అమ్మో, ఒరే గల్లేరు పప్పు తింటే చచ్చిపోతారు.
మరి బత్తాలు బత్తాలు జీడిపప్పు తింటే సవరటే.
నేను తినండి, మీ పోటీ వాళ్ళకి పెడతాను.
ఒక బత్తాలు అడిగినట్టు అడిగేస్తుంది.
ఊరుకోండి, ఆ మాత్రం బస్తాలు పంపించకపోతే బంగారు బొమ్మలాంటి చింతామణి మీ సందిట్లో ఎలా వస్తుంది?
సరే కానీ రత్తప్ప గారు, మరి వచ్చి పని వాకిట్లోనే అయిపోయినట్టుంది.
బాబు అమ్మాయిని పంపించేస్తాను, ఉండండి. అమ్మాయి
అమ్మాయిని పంపించండి.
బాబు, అమ్మాయి.